నమస్కారం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల ప్రతీక మన బతుకమ్మ పండుగ. తీరొక్క పూలతోని బతుకమ్మని పేర్చి, గౌరమ్మని పూజించి, అంగరంగ వైభవంగా 9 రోజుల ఆటపాటలతో జరుపుకునే మన బతుకమ్మ పండుగ. మహిళలు ఎంతో ఇష్టంగా జరుపుకునే బతుకమ్మ పండుగకి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది. పోలీస్ పర్మిషన్ ఇవ్వకపోగా కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని మరి చేసుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర మహిళలకి కలిగిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవైపు నరేంద్ర మోదీ గారు నెక్స్ట్ జనరేషన్ GST reforms ఈ రోజు నుంచి అమలు చేస్తూ మహిళలకి, ప్రజలకి ఒక నవరాత్రి బహుమతిగా ఇస్తుంటే, మరొక వైపు మా పండుగలు కూడా మేము స్వేచ్ఛగా జరుపుకోలేని పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ఇదే చెప్తున్నాము, మీరు మహిళల్ని కోటీశ్వరులు చేయాల్సిన అవసరం లేదు. మా హక్కులని, మా స్వేచ్ఛను మాకు కలిగించండి. మా పండుగలు మేము స్వేచ్ఛగా జరుపుకునే పర్మిషన్ మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రాష్ట్ర మహిళా మోర్చా నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాము, ఇట్లాంటిది మళ్ళీ కోర్టు నుంచి తెచ్చుకునే అవసరం మాకు లేకుండా 9 రోజులు మహిళలు అక్కడ సంతోషంగా జరుపుకునే విధంగా మీరు అవకాశాలు ఇవ్వాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుంచి. అలాగే రేపు ఈ కార్యక్రమం 4 నుంచి 5:30 వరకు జరగబోతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అలాగే ex national executive member and current state vice president Tamil Nadu Shrimati Khushbu Sundar గారు రాబోతున్నారు. సో తెలంగాణ మహిళలకి అందరికీ, ఆడపిల్లలకి అందరికీ ఇదే మా ఆహ్వానం. రేపు పెద్ద ఎత్తున అందరూ పాల్గొని మన బతుకమ్మ పండుగ కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే ప్రపంచానికి తెలిసే విధంగా అంగరంగ వైభవంగా అందరం సంతోషంగా జరుపుకోవాలని మీరందరూ వచ్చి దాంట్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.